ఆర్జీ వన్ INTUC ఆధ్వర్యంలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మేరకు గురువారం గోదావరిఖని జనక్ భవన్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి chairman and I N T U C secretary general Janak Prasad హాజరై చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తదనంతరం వారు మాట్లాడుతూ పండిట్ నెహ్రూకు పిల్లల పట్ల ఉన్న ప్రేమ అసమానమైనదని, అతనికి చాచా నెహ్రూ అనే మనోహరమైన బిరుదును సంపాదించి పెట్టిందని, పిల్లలే దేశానికి నిజమైన బలమని, సమాజానికి పునాది అని అతను నమ్మారని తెలియజేశారు. వారి సంక్షేమం పట్ల ఆయనకున్నటువంటి గాఢమైన ఆప్యాయత మరియు నిబద్ధత కారణంగానే మనం ఈ రోజున బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు.
మన ప్రియతమ నాయకులు, మొదటి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని బాలల దినోత్సవంగా మన ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ నెహ్రూ గారు ఈ దేశానికి చేసిన సేవలు, పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమ, ఈ దేశ అభివృద్ధి కోసం తీసుకున్న పంచవర్ష ప్రణాళికలు, పారిశ్రామిక అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, ఆరోగ్య అభివృద్ధి, విద్యాభివృద్ధి కోసం తీసుకున్న సేవలు మనం కనీసం గుర్తుపెట్టుకోవాలి. ఈ దేశాన్ని పద్దెనిమిది సంవత్సరాలు ప్రధానమంత్రిగా పరిపాలించింది ఆయన. ప్రపంచ దేశాల్లో యుద్ధాలు ఉండొద్దని అలీన విధానాన్ని అవలంబించింది. నాన్ అలైన్డ్ మూమెంట్ తీసుకొచ్చి ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద ప్రధానమంత్రులు, అధ్యక్షులతో కలిసి ఈ ప్రపంచం శాంతి రూపంలో ఉండాలా, దానికోసం అలీన విధానం ఒక్కటే మార్గం అని చెప్పిండు. ఇవాళ భారతదేశంలో ప్రధాని అయ్యే నాటికి ముప్పై ఐదు కోట్ల మంది ఉంటే కనీసం మనం మూడు కోట్ల టన్నుల ఆహార ధాన్యాలు కూడా పండించే పరిస్థితి లేకుండే. ఈ దేశం రానులో డెబ్బై కోట్లు, నూట యాభై కోట్లు అవుతుంది. ఆ రోజు ఆహార ధాన్యానికి ఇబ్బంది అవుతుందని ప్రాజెక్టు కట్టాలని ఒక నిర్ణయం చేసింది. పంజాబ్లో భాక్రానంగల్ డ్యామ్ కట్టేటప్పుడు చాలామంది వ్యతిరేకించారు. అదే గుంటూరు నల్లగొండ జిల్లాలో నాగార్జున సాగర్ డ్యామ్ కట్టేటప్పుడు కూడా దాదాపు ఐదు వందల గ్రామాలు పోతాయని ఇబ్బంది పెట్టారు. అయినా కూడా ప్రాజెక్టులే ఆధునిక దేవాలయాలని ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టడం వల్ల ఇవాళ మనం పదిహేను కోట్ల టన్నుల ఆహార ధాన్యాలు పండిస్తాం.
ముప్పై ఐదు కోట్ల మంది ఉన్నది ఒక వంద నలభై కోట్ల మంది పాపులేషన్ అయినా కూడా ప్రపంచంలో ఆహార ధాన్యాల ఉత్పత్తి బ్రహ్మాండంగా పెరిగిపోయింది. ఇంగ్లీష్ వాళ్ళు పోయేనాడు నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు మనం కనీసం గుండు సూది కూడా తయారు చేసుకున్నాం. ఇవాళ ప్రపంచంలో పారిశ్రామిక రంగంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినాం.
ఆర్జీవన్ ఉపాధ్యక్షులు కె సదానందం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో central vice president Dharmapuri, general secretary Lakshmipathi Goud, జిల్లా అధ్యక్షులు దాస్, వికాస్ కుమార్ యాదవ్, ఆరపల్లి శ్రీనివాస్, విజయమోహన్, కొత్త సత్యనారాయణ రెడ్డి, తాటి రాజయ్య, గడ్డం వెంకటేశ్వర్లు, ఆంజనేయులు, బాపు, అలావుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.